హాయ్ ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు చూస్తున్నారు ALIKHANKRK channel. ఎవరైనా సరే మన ఛానల్లోకి ఫస్ట్ టైం వచ్చి చూసినట్టు ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. అలాగన్నా మనకి స్క్రీన్ పైన కనపడుతున్న పొట్టేళ్ళు వచ్చేసి అమ్మకానికి వచ్చినాయి అనమాట. మీకు ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉంది కొనుక్కుంటాం అనుకుంటే కనుక కింద టైటిల్ అనేది అయితే ఉంటుందన్న నెంబరు, మీరు అతన్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే ఇప్పుడు మనకు వచ్చేసి వీడియోలో అయితే పొట్టేలు మేకపోతు కూడా అమ్మకానికి వచ్చిందనమాట. మీకు ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే కనుక కింద టైటిల్ అనేది ఉంటుందన్న నెంబరు, మీరు అతన్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగన్నా మీ దగ్గర ఉన్న ఎలాంటి పొట్టేళ్ళు గొర్రెలు కనుక మన ఛానల్ ద్వారా పోస్ట్ చేయాలని మీరు అనుకుంటే కనుక మన ఛానల్ నెంబర్ అయితే స్క్రీన్ పైన అయితే ఇచ్చామన్నా, దానికైతే మీరు వాట్సాప్ అనేది చేయొచ్చు. అలాగే వాట్సాప్ చేసే ముందు ఏంటంటే మీ ఫోన్ అనేది అడ్డానికి తిప్పి రెండు నిమిషాలు వీడియో అయితే ఫుల్గా తీసి పెట్టారంటే కనుక మేము అప్లోడ్ చేయడానికి అయితే సులువు సులువుగా ఉంటుంది అనమాట. అలాగన్నా వీడియో పెట్టేటప్పుడు ఏంటంటే వీడియో మాత్రం పక్కా రెండు నిమిషాలు అయితే ఉండాలన్నమాట. రెండు నిమిషాలు లేకపోయింటే కనుక మేము అప్లోడ్ చేయడానికి అయితే కుదరదు అనమాట. అలాగే దాని అడ్రస్సు, దాని ప్రైజు, దాని లొకేషన్ చెప్పారంటే కనుక మేము వీడియోలో అయితే చెప్పడానికి ఉంటుంది అనమాట. అలాగన్నా ఇప్పుడు పొట్టేల గురించి అయితే మాట్లాడుకుందాం. ఈ పొట్టేలు వచ్చేటప్పటికైతే హైట్ విషయానికి వచ్చేస్తే ముప్పై ఆరు అయితే ఉందన్నమాట. హైట్ వచ్చేటప్పటికైతే థర్టీ సిక్స్ హైట్ అయితే ఉంది. అలాగే లైవ్ వెయిట్ వచ్చేటప్పటికైతే డెబ్బై కేజీల నుంచి డెబ్బై ఐదు కేజీల లోపల ఉన్నాయన్నమాట. మీకు ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉంది కొనుక్కుంటాం అనుకుంటే కనుక కింద టైటిల్ అనేది అయితే ఉంటుందన్న నెంబరు, మీరు ఆ రైతుని అయితే కాంటాక్ట్ చేసి మాట్లాడవచ్చు. చూసుకున్నా ప్రైజ్ విషయానికి వచ్చేస్తే ప్రైజ్ అనేది అయితే మనకేం చెప్పలేదన్నమాట. ప్రైజ్ కూడా మీకు కావాలి అనుకుంటే కనుక కింద టైటిల్ అనేది అయితే ఉంటుందన్న నెంబరు, మీరు అతన్ని కాల్ చేశారంటే కనుక మీకు ఫుల్ ఫుల్ డీటెయిల్స్ అంటే ఇస్తారనమాట ఆయన. అలాగే దీని అడ్రస్ వచ్చేసి మనం స్క్రీన్ పైన అయితే ఇచ్చాం, మీరు చూసుకోవచ్చు. చూసుకోవచ్చు అన్న. మీరు ఇప్పుడు ఇది వచ్చేటప్పటికైతే ముప్పై ఆరు హైట్ అయితే ఉందన్నమాట. అలాగే లైవ్ వెయిట్ విషయానికి వచ్చేస్తే డెబ్బై కేజీల నుంచి డెబ్బై ఐదు కేజీల లోపల ఉన్నాయి. మీకు ఇంట్రెస్ట్ ఉంది కొనుక్కుంటాం అనుకుంటే కనుక కింద టైటిల్ అనేది అయితే ఉంటుందన్న నెంబరు, మీరు అతన్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ వచ్చే వీడియోలో అయితే కలుసుకుందాం. ఇప్పుడు ఉంటాను, బాయ్ బాయ్.